ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో రెండవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీ భగవానువాచ. రెండవ శ్లోకం. కుతస్త్వ కస్మలసమిదం కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమా స్వర్గం అకీర్తికరం అర్జున. కుతస్తం కష్మలం ఇదం విషమే సముపస్థితం అనార్యజుష్టమసర్గం గ్యం అకీర్తిమకరం అర్జున. కుతః త్వ కస్మలం ఇదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం స్వర్గ్యం అకీర్తికరం అర్జున. అర్జున ఓ అర్జున, విషమే తగిన సమయంలో తగిన ఇదం కస్మలం ఇట్టి మోహము త్వా కుతః నీకెట్లు సముపస్థితం దాపరించినది యతః ఏలనః ఇది అనార్యజుష్టం శ్రేష్ఠులచే ఆచరింపబడినది కాదు, అసర్గ్యం స్వర్గమునిచ్చినది కాదు, అకీర్తికరం కీర్తిని కలిగించినది కాదు. హే అర్జున, అనార్యజుష్టం అసర్గం అకీర్తికరం ఇదం కష్మలం విషమేత్వా కుతః సముపస్థితం. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా అనుచున్నాడు, పలికెను. ఓ అర్జున, నీకు ఈ కలవరపాటు అయోగ్యమగు సమయంలో ఎక్కడి నుంచి ఎందువల్ల వచ్చి పడింది? ధర్మయుద్ధము నుంచి విరమించుట అనే ఈ మాలిన్యం శ్రేష్ఠ పురుషులు సేవించరు. ఇది స్వర్గప్రాప్తికి విరోధి, అపకీర్తిని కలిగించిన. ఈ శ్లోకంలో తర్వాత వచ్చే శ్లోకంలో కృష్ణ పరమాత్మ అర్జునుని తీవ్రంగా విమర్శిస్తున్నాడు. మామూలు పరిస్థితులు అయితే కృష్ణ పరమాత్మ కూడా చాలా తీవ్రంగా దండించడు, అర్జునుడు కూడా సహించలేడు. కానీ విపత్కర పరిస్థితుల్లో అర్జునుడు లేచి నిల్చుని యుద్ధం చేయాలి. గుర్రాలు కొట్టి రథం ముందుకు నడిపే రథసారథిలా అర్జునుడు మాటలతో కూడుతున్నాడు. కుతః ఇదం కస్మలం సముపస్థితం, ఎక్కడి నుంచి ఇటువంటి కల్మషం వచ్చింది నీకు? ఇక్కడ కృష్ణ పరమాత్మ శారీరక అశుద్ధం గురించి మాట్లాడటం లేదు, మానసిక కల్మషం గురించి మాట్లాడుతున్నాడు. అర్జునుడు ధైర్యానికి పెట్టింది పేరు. విరాట్ పర్వంలో ఉత్తర కుమారుడు బెదిరిపోయి నప్పుడు ఉత్తర కుమారుని ధైర్యం చెప్పడమే కాకుండా వీరాది వీరుడైన భీష్మ ద్రోణాదులతో ఒంటరిగా యుద్ధం చేసి గెలుపొందిన ఖ్యాతి పొందాడు. అందువలన కౌరవులతో యుద్ధం చేయటం అనేది కొత్త కాదు, కర్ణుడితో యుద్ధము కొత్త కాదు. ఆ మాటకు వస్తే సాక్షాత్ పరమశివునితో కూడా యుద్ధం చేసి శివుని మెప్పు పొందడమే కాక ఆయన నుంచి ప్రత్యేకమైన అస్త్రాన్ని పొందాడు. అటువంటి అర్జునుడికి శోకించుట పోని అలా అడవిలో శోకించాడంటే అర్థం ఉంది. కానీ యుద్ధ భూమిలో కూర్చుని బాధపడితే ఎలా? విషమే సముపస్థితం. విషమ పరిస్థితులు అంటే తగని సమయంలో, ఇప్పుడు శోకించే సమయం కాదు, ఇది శోకించే ప్రదేశము కాదు. అటువంటి నిస్సహాయ స్థితి గొప్ప వాళ్ళకు రాకూడదు. ఎటువంటి గొప్పవారికి? అనార్యజుష్టం, ఆర్య పురుషుల్లాంటి వాళ్ళకి ఇది తగదు. ఆర్యులు అంటే మనం చరిత్ర నేర్చుకునే ఆర్యులు, ద్రవిడులు కాదు. కర్తవ్యం ఆచరణ కర్మ అకర్తవ్యం అనాచరం తిష్టతి ప్రాకృతాచారే సహవహ ఆర్య ఇతి స్మృతః. ఆర్యుడంటే ఎవరో ఈ శ్లోకం నిర్వచిస్తున్నది. ఆర్యుడంటే అతని ప్రవర్తన సూచించేది. కర్తవ్యం ఆచరణ కర్మ, తను చేయవలసిన కర్మను సనగకుండా గొనకకుండా చేసే వ్యక్తి. ఆ కర్మను ఆనందాచరణను దుఃఖాన్ని కలగజేసినా పట్టించుకోడు. అతని ఇష్టాయిష్టాల చోటు లేదు అక్కడ. అకర్తవ్యం అనాచరం, ఏది చేయకూడదో అది చేయడు. అది అతనికి ఎంత ఇష్టమైనా సరే, ఎంత నచ్చినా సరే. తిష్టతి ప్రాకృతాచార్య, ఆచారానికి తగ్గ జీవనాన్ని నడిపేవాడు. సహవహ ఆర్య ఇతి స్మృత. అటువంటి సాంప్రదాయ జీవనాన్ని, అటువంటి ధర్మాచరణ చేసే వ్యక్తిని ఆర్యుడు అంటారు. అందువల్ల అర్జునుడు క్షత్రియుడిగా తన ధర్మమేటో దాన్ని పాటించాలి. అది తప్పించుకోవాలని చూస్తే అది అనార్యజుష్టం అవుతుంది. అంతే. అసర్గ్యం, నువ్వు ధర్మాన్ని పాటించలేకపోతే పుణ్యం రాదు. అందువల్ల స్వర్గానికి కూడా వెళ్ళలేవు. అధార్మిక కర్మ పాపాన్ని ఇస్తుంది. అకీర్తికరం అర్జున, మరణించాక స్వర్గలోకానికి వెళ్ళలేవు సరికదా, నీవు బ్రతికుండగా చెడ్డ పేరు వస్తుంది, నీకు పుణ్యం రాదు, నీ కీర్తి ప్రతిష్టలు పోతాయి. ఇటువంటి ప్రతికూల ఆలోచన నీకు ఎలా వచ్చింది? స్వస్తి. జయ శ్రీ.